ప్రియ తమ్ముడు చెల్లి, యోసేపుకి ఒకసారి వర్తమానం వచ్చింది. ఆ వర్తమానానికి యోసేపు లోబడటం ద్వారా ప్రపంచం మీదకి, వర్తమాన భూత భవిష్యత్ కాలముల్లో ఉన్న ప్రజలందరి రక్షణ మీదకు వచ్చిన ఉపద్రవాన్ని తప్పించాడు. అదేంటంటే, జ్ఞానులు యేసు ప్రభువుని దర్శించి వెళ్ళిపోయిన తర్వాత నిద్రపోతూ ఉండగా రాత్రిపూట దేవుని దూత యోసేపుకు ప్రత్యక్షమైంది. యోసేపు, నీవు వెంటనే లేచి యేసును మరియును తోడుకుని ఐగుప్తునకు వెళ్ళు, నేను నీకు తెలియజెప్పు వరకు అక్కడనే ఉండు అని చెప్పింది. యోసేపు అని ఉంటాడు, అమ్మా అలాగే రేపు ఉదయాన్నే బయలుదేరుతాను అన్నాడు. కానీ దూతంది, తెల్లవారక మునిపే సైనికులు వస్తారు, పిల్లల్ని నరికి వేయటం మొదలు పెడతారు, కాబట్టి ఈ రాత్రే వెంటనే నువ్వు బయలుదేరమని చెప్పింది. వెంటనే యోసేపు దేవుని మాటకు లోబడ్డాడు. ఆ రాత్రే లేచి యేసును మరియును తీసుకుని బెత్లెహేము నుంచి ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. యోసేపు ఆ మాటకు లోబడటం ద్వారా ఆ మహా ఉపద్రవం నుంచి యేసు ప్రభుని అలాగే ప్రజలందరి రక్షణను కాపాడాడు. ప్రియ తమ్ముడు చెల్లి, మన యొద్దకు తీసుకురాబడే దేవుని మాటలకు మనం విధేయత చూపిస్తే అది మనకి, మనతో పాటు అనేకులకి గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది.